Audio Jungle.
Welcome to T J nine news. మోసపూరితమైన హామీలు ఇచ్చి పదకొండు నెలలు పాలించి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. అయితే గత బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాలనలో రాష్ట్రంలో చేసిన అభివృద్ధిని పది నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ నాశనం చేసిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పాలన పక్కకు పెట్టి కక్ష సాధింపులు చేసిందన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఏం చేశారని చెప్పాలన్నారు. ముఖ్యంగా ఏన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల్లో ఏది పూర్తిగా నెరవేర్చారో ప్రజలకు చెప్పి సంబరాలు చేసుకోండి అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను వంచించి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒకటంటే ఒకటి అమలు చేయకుండా ఉత్సవాలు జరుపుకుంటామని ప్రయత్నాలు చేయడాన్ని నిరసిస్తూ ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంతిని ఎమ్మెల్యే మ్యాన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాడు కనుక ఈ జిల్లాలో ఇప్పటి వరకు మేనిఫెస్టో కం మేనిఫెస్టోని తయారు చేసిన ఆయన ఉన్న జిల్లాలనే ఒక పథకం కూడా అమలు కాలేదు కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి కొప్పులీశ్వరన్న గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు దాసరి మనోహర్ రెడ్డి గారు, మంత్రి నుంచి నేను, మేమందరం కాంగ్రెస్ ప్రజావంచన దినాలుగా చేయాలని భావించినాము. ఈ ప్రజావంచన దినాలలో ఖచ్చితంగా అన్ని మండలాలలో మేము పాల్గొంటాము. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా గ్రామాలలో తిరిగి ఇంకా కూడా మనం నోరు విప్పకపోతే రేవంత్ రెడ్డి గారు పని చేయడం పక్కకు పెట్టి ధ్వంసం చేయడానికి ప్రయత్నం ముందటికి పోతా ఉన్నాడు. ఒకవైపు ఇల్లు కూలగొట్టడము, కేసులు పెట్టించడము, రకరకాల ఇబ్బందులకు గురి చేయడానికే ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు కనుక ఇచ్చే అటువంటి రెండు వేల పెన్షన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టి ఎగ్గొట్టి అడుగు అడిగేవాళ్ళు లేకపోతే కనుక అడగడం మనం ప్రారంభించకపోతే ప్రజలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంది కనుక ప్రజల పక్షాన పోరాటాల్సిన ప్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కనుక మా వంతు బాధ్యతగా ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించి నిన్న ఏదైతే కొడంగల్లో జరిగిందో అటువంటి సంఘటనలు పునరావృతం అన్ని గ్రామాలలో జరగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా హెచ్చరించే కార్యక్రమాన్ని కూడా ఇది అనుకోవచ్చు. మీకే మేము కాషన్ ఇస్తూ ఉన్నాం. ఇక ప్రజలు ఆగేటట్లేరు. మీరు ఎంతసేపు లీడర్లను భయపెట్టించి, లీడర్లను ఒకరిద్దరు ఇల్లు కూలగొట్టి, గోదావరిఖనిలో మా పెంట రాజేష్ గారిని పాపం ఆయన ఫంక్షన్ హాల్ కూలగొట్టి ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.